అధికారంలో ఉన్న ప్రభుత్వం ఇప్పుడు ఏం చేస్తుందంటే, అధికారం నుండి తొలగిపోయిన వారి మీద దాడులు చేపిస్తుంది. ఈరోజు మొన్నటి దినం యూట్యూబ్లో వైరల్ అవుతున్నాయి, ఒక ఇంటి మీద భయంకరమైన దాడి చేశారండి. అక్కడ వీడియోస్ చాలామంది తీశారు. ఈ అధికారంలో ఉన్న ప్రభుత్వం ఎప్పటికీ అలాగే ఉంటుందా? ఉండదు. నెక్స్ట్ అధికారంలో నుండి పడిపోయిన వారు ప్రభుత్వాన్ని అధికారంలోనికి వస్తే వీళ్ళ సంగతి ఏమవుతుందండి? భయంకరమైన ఇబ్బందులు పెడతారు వాళ్ళు. ఈ పగ తీర్చుకోవడం అనేది పక్కన పెట్టి ఉన్న అధికారాన్ని మీరు కాపాడుకోండి. వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పథకాన్ని విడుదల చేశారు. అది ఎంతో పేదవారికి మేలు, అంటే దీవెనగా మారిపోయింది. అదొకటి, అది చరిత్రలో నిలిచిపోయిందండి ఆరోగ్యశ్రీ అనేది. మంచి పనులు చేయండి. నెక్స్ట్ మళ్ళీ ఎలక్షన్లు ఉన్నాయి, మంచి పనులు చేయండి అండి. ఇల్లు కట్టించండి, ఉద్యోగాలు ఇవ్వండి, అప్పుల చేతి ఉన్న వారికి సహాయం చేయండి, విడిపించండి, రైతులకు రుణాలు ఇవ్వండి. ఎన్నో మంచి పనులు ఉన్నాయండి. వికలాంగులను ఆదుకోండి. ఇవన్నీ చేస్తే ప్రజల హృదయాలను గెలుచుకుంటారు. నెక్స్ట్ కూడా మీకే ఎలక్షన్, రాబోయే ఎలక్షన్లో మీరు కూడా మళ్ళీ ఓటింగ్ ద్వారా గెలుస్తారు. ఇది చేయకుండా మీరు పగ తీర్చుకుంటారంటే నెక్స్ట్ మీరు అధికారంలో నుండి పడిపోతారు. అధికారంలో నుండి పడిపోయిన వారు మళ్ళీ అధికారంలోనికి వస్తే మీకు చుక్కలేగా, చుక్కలే ఉంటాయి మీకు ఇక. కనుక ఈ రాజకీయ నాయకులు